రామ్ చరణ్ మూవీలో సూపర్ స్టార్స్...బుచ్చిబాబు సెలక్షన్ మామూలుగా లేదుగా. త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకున్న రామ్ చరణ్ త్వరలో గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే సోషల్ మీడియాలో గేమ్ చేంజర్తో పాటు చరణ్ తదుపరి సినిమా గురించి ప్రముఖంగా చర్చ జరుగుతోంది. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించి వార్తల మీద వార్తలు వస్తూనే ఉన్నాయి. రామ్ చరణ్తో బుచ్చిబాబు రూపొందించబోతున్న మూవీ ఒక స్పోర్ట్స్ డ్రామా అనే విషయాన్ని ఇప్పటికే మేకర్స్ అధికారికంగా క్లారిటీ ఇచ్చారు. కోడి రామ్మూర్తి నాయుడు రియల్ బాహుబలి అంటూ అంటారు. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కించుకున్న రామ్మూర్తి నాయుడు జీవితంలో జరిగిన కొన్ని ఆసక్తికర సంఘటనలు తీసుకొని దర్శకుడు బుచ్చిబాబు కథను రెడీ చేయడం జరిగిందట. రామ్ చరణ్ను రామ్మూర్తి నాయుడు పాత్రలో చూపించడం అనేది పెద్ద సాహసం. అయినా దర్శకుడు బుచ్చిబాబు తనపై తనకు ఉన్న నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. బుచ్చిబాబు ఇప్పటి వరకు కేవలం ఒకే ఒక్క సినిమా తీశారు. మొదటి సినిమా ఉప్పెనతో మంచి విజయాన్ని సొంతం చేసుకోవడంతో పాటు భారీ వసూలు సాధించారు. మొదటి సినిమాతోనే కమర్షియల్ హిట్ అందుకున్న బుచ్చిబాబుపై నిర్మాతలకు చాలా నమ్మకం ఉంది. అందుకే ఆయన ఏది అడిగినా అది ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ మధ్య కాలంలో భారీగా పారితోషికం పెంచిన కారణంగా ఏఆర్ రెహమాన్ను తెలుగు ఫిలిం మేకర్స్ పక్కన పెట్టడం జరిగిందని ప్రచారం జరిగింది. కానీ బుచ్చిబాబు పట్టుబట్టి రెహమాన్ను ఈ సినిమా కోసం తీసుకొచ్చారని ఇప్పటికే 2 పాటలు ట్యూనింగ్ పూర్తయింది. త్వరలోనే రికార్డింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. రామ్ చరణ్కి జోడీగా జాన్వీ కపూర్ అయితే బాగుంటుంది అంటూ ఆమెను భారీ పారితోషికం ఆఫర్ చేసి మరీ ఎంపిక చేశారట. దేవర సినిమా విడుదలకు ముందే చరణ్ మూవీలో జాన్వీ కపూర్ ఎంపికైంది. అలానే తమిళ స్టార్ నటుడు విజయ్ సేతుపతితో పాటు కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్తో పాటు ఇంకా పలువురు స్టార్స్ ఈ సినిమాలో కనిపించబోతున్నట్లు టాక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.